నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జిలీబ్ ఆల్ సువైక్ను కువైట్ అధికారులు అయితే పరిశీలించడం జరిగింది. కువైట్ క్యాబినెట్లు కూడా చర్చించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి పలు సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లోని జిలీబ్ ఆల్ సువైక్ కోసం దీర్ఘకాలిక పునరాభివృద్ధి ప్రణాళికలు 2 నుంచి 5 సంవత్సరాలు పట్టవచ్చని చెప్పేసి కువైట్ మున్సిపాలిటీ అధికారులు అంచనా వేశారు. కువైట్ మున్సిపాలిటీ ఈ ప్రాంతం యొక్క తీవ్రమైన సవాళ్లను ఎదుర్కోవడం మరియు క్షీణతను నివారించడం లక్ష్యంగా అనేక అత్యవసర చర్యలను ప్రారంభించింది. మున్సిపాలిటీ ఇటీవల జిలీబ్ ఆల్ సువైక్లోని పరిస్థితిపైన సమగ్ర అంచనాను వేసింది. దీని ఫలితంగా నియంత్రణ సంస్థాగత కోణంలో విస్తరించి ఉన్న ప్రతిపాదన పరిష్కారాల సమితి ఏర్పడింది. సమీక్షలో ఉన్న కీలకమైన నిర్ణయాలు మనం చూసుకుంటే, నివాస ప్రాంతాలలో ప్రవాస బ్యాచులర్ల వసతిని నిషేధించి ముసాయిదా చట్టాన్ని రూపొందించడం ఒకటి. ఈ చట్టం కువైట్ మున్సిపాలిటీ నిబంధనలకు అనుగుణంగా ఉల్లంఘించే వారిపైన పరిపాలన పరంగా చర్యలు తీసుకోనున్నారు. అలాగే విద్యుత్ మరియు నీటి సరఫరాను నిలిపివేసేందుకు కూడా సిద్ధమవుతూ ఉన్నారు. అలాగే జిలీబ్ ఆల్ సువైక్లోని నివాస ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ చాలా మంది ప్రవాస బ్యాచులర్లు నివసిస్తూ ఉన్నారు. వాళ్ళను అక్కడి నుంచి పంపించి వేయాలని చెప్పేసి అధికారులు అయితే భావిస్తూ ఉన్నారు. అంటే జిలీబ్ ఆల్ సువైకే కాదు, కువైట్లోని అన్ని ప్రాంతాలలో నివసించే నివాస ప్రాంతాలలో నివసించే ప్రవాస బ్యాచులర్లను ఖాళీ చేయిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే జిలీబ్ ఆల్ సువైక్లో ఉన్న సమస్యలు పరిష్కరించాలంటే 2 నుంచి 5 సంవత్సరాలు పడుతూ ఉంది. అంతకు ముందే జిలీబ్ ఆల్ సువైక్లో ఉన్న ప్రవాసులను వేరే ప్రాంతాలకు తరలించాలని చెప్పి అధికారులు భావిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ప్రవాసుల కోసం కార్మిక నగరాలను కూడా ఏర్పాటు చేయాలని భావిస్తూ ఉన్నారు. ఆ కార్మిక నగరాల ప్రాజెక్టు పూర్తవ్వాలంటే 2 నుంచి 6 సంవత్సరాల సమయం పడుతుందని చెప్పేసి కువైట్ మున్సిపాలిటీ అయితే అంచనా వేస్తూ ఉంది. దీంతో ఏది త్వరగా మొదలు పెట్టాలో అధికారులు ఇప్పుడిప్పుడే అయితే సమావేశాలు నిర్వహించి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. జిలీబ్ ఆల్ సువైక్లు ప్రస్తుతం మనం చూసుకుంటే పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. ప్రజలు నివసించేదానికి అనుకూలంగా ఆ ప్రాంతం లేదని చెప్పేసి పలు నివేదికలు కూడా తెలుపుతూ ఉన్నాయి. మరి కువైట్ మున్సిపాలిటీ అధికారులు ఎటువంటి నిర్ణయాలతో ముందుకు వెళతారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.